ఇది చచ్చి యుగాలు గడిచినా ఇంకా ముగియని కథ. నేను చనిపోయి ఎన్నో యుగాలయ్యాయి. సింధూనది ఒడ్డున భవంతుల పునాదుల్లోనే నన్ను పూడ్చిపెట్టి సజీవ సమాధి చేసిన రోజుల నుంచి నా కథ అక్కడే ముగిసిపోయింది అనుకునేరు. కాని ఒకటి మాత్రం వాడిని వదలలేదు. ఎందుకో నా మరణం మీద వాడికి నమ్మకం రావడం లేదు. అందుకే వాడు 5000 ఏళ్లుగా మళ్ళీ మళ్ళీ నన్నే చంపేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇంతకాలం భయంతోనే బ్రతుకుతున్నాడు. నన్ను, నా పరివారాన్ని వెంటేసుకుని చచ్చిన నన్నే భూతంగా చూపిస్తున్నాడు. ఏమి విరోధం, ఏమి దురభిప్రాయం! జీవితమంటే జీవించడానికి. కాని వాడు మాత్రం నా మరణానికే తన బతుకును కట్టిపెట్టుకున్నాడు. ఇప్పుడు ప్రాణమున్న శవాలు వాని వెంటనే నడుస్తున్నాయి. ఎంత మాయో, ఎంత అంధత్వమో! తన ఆత్మే తనకు శత్రువని నమ్మడం, ఎప్పుడో చచ్చిపోయినా వాడి గుండెల్లో బతకడం, ఇప్పుడు చస్తూనే వాని కౌగిట్లో సేద తీరడం. ఇది ఎలాంటి జీవితం? బతికే జీవితానికి చిరునామా లేకపోతే వాడికి అవసరమున్నప్పుడల్లా చచ్చిపోయిన నన్నే బ్రతికిస్తాడు, పునరుత్థానం చేస్తాడు. అంతే వాడి కథ. ఇప్పుడు వాడు నిదానంగా మరణశయ్యపై చివరి వీడ్కోలు చెబుతుంటాడు. అయినా చచ్చిపోయినా పోరాడుతున్నవాడు అమరుడే, నిత్య నూతన జాతి పోరాట యోధుడే. ఇలాంటి కథలు, ఇలాంటి భావాలు ఇంకా వినాలనుకుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.